పచ్చి బఠానాలు, కోడిగుడ్లు కుర్మా కూర చేసే విధానం. నూనె వేసుకోవాలి, సాసోలు వేయాలి, చెక్క, లవంగాలు, యాలకి వేసేద్దాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసినాం, లవంగాలు, కస్తూరి మెంతి, అల్లము, తెల్లగడ్డలు, కొబ్బరి, టమాటకాయ రుబ్బుకున్న పేస్ట్ వేసేద్దాం. పసుపు వేసేద్దాం, ఉప్పు వేసేద్దాం, కొత్తిమీర వేసేద్దాం, ధనియాల పొడి వేసేద్దాం, పొడి వేసేద్దాం, గరం మసాలా పొడి వేసేద్దాం, చికెన్ మసాలా కొంచెం వేసుకుందాం. మసాలా బాగా పచ్చి వాసన లేకుండా బాగా ఇట్లా వేయించుకోవాలి. ఉడకబెట్టిన గింజలు, ఉడకబెట్టిన కోడిగుడ్లు కొంచెం ఈ మాదిరిగా ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడు మసాలా బాగా పడుతుంది. పెట్టుకున్న కోడిగుడ్లు ఈ మాదిరిగా వేగిన మసాలా ఇట్లా వేసుకునేయాల. గట్టిగా లేకుండా కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి.